Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏంటి లెక్క చూపించాను అనుకుంటున్నారా? ముందు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసాగానే అర్థమవుతుంది. కాబట్టి సగం మధ్యలో దాటేసినారనుకో నా వీడియోని, అదే కట్ చేసినారనుకో, నాకు లెక్క
అదే సగమునం కలుపు తీసి పక్కన వదకపోతే ఏమవుతుంది? సగం సగం సార్లు బాగుంటుంది, సగం సార్లు బాగుంటుంది అనమాట అంటుంటుంది.
సగం కూలి ఇచ్చారనమాట. అట్లనే మీరు సగం చూసి దాన్ని కట్ చేసినారనుకో మీకు సగమే అర్థమవుతుంది, అవతల అంత మొత్తం పూర్తి కాదు. అప్పుడు 100 ఇచ్చారు, అంత పని చేసినాక 300 ఇచ్చారనమాట. ఇప్పుడు సగం
ఏందా ఇప్పుడు మన వీడియో చూసిన వాళ్ళ యూట్యూబ్ డబ్బులు అన్నీ అని చెప్పేసి అనుకుంటుంటారేమో పాపం చాలా మంది.
యూట్యూబ్ డబ్బులు కానీ
యూట్యూబ్ డబ్బులు పడాలనే మా ఎగసాట్లు పడాలని ఎన్ని పాటలు పడరాని పాటలు పడుతున్నాం.
అలానే పడరాని పాట పడుతున్నాం,
ముక్కరాని దేవతలకు ముక్కుతున్నాం. అంటే ముక్కరాని దేవతలకంటే దయ్యాలకని కాదు మొత్తానికి.
దేవుళ్ళకి మొక్కుతున్నాము.
అంటే మాకు అన్ని ప్రాసెస్ బాగానే ఉన్నది. కాకపోతే ఏంటంటే సెల్లు ఒకటి కావడం వల్ల కొంచెం చాలా నా డ్యామేజ్ కొట్టింది. ఈ డబ్బులు అంటావా, డబ్బుల సంగతి అంటే చెప్పాకు, అది ఇంకా ఏమనుకున్నా ఇంకా తీరేది కాదనమాట. అది పనికి పోయి ఇప్పుడు అన్సీజన్ కాబట్టి ఇప్పుడు అన్సీజన్ అంటే షాప్ కాడ వర్క్ తక్కువ.
ఆ కష్టం చెప్పుకుంటే తీరదు. మంచిదండి ఏంది బాగా చెప్పు, పని తక్కువ అందున, అది నాకు తెలుగులో
ఇంకా ఇద్దరం ఏం చేస్తామంటే ఇంకా కుదరలే. ఇంకా అది కాక మనకు బ్యాంక్ లోన్లు తలకాయ నొప్పి ఉంటాయి కదా, ఎందుకు రిస్క్ అని మాధవి తినక ఇంకా నేను పనికి పోతలేంటే సర్లేమని చెప్పేసి నేను కూడా తలకాయ ఊపాల్సింది వచ్చింది.
క్రాషింగ్ పోతున్నాం ఫ్రెండ్స్.
ఎందుకంటే తప్పింది కాదు.
ఫస్ట్లో పని పోతానంటే మా ఆయన 5 అడుగులు అయితే కదా 7 అడుగులు ఎగురుతున్నాడు అనమాట. ఆ పని పోతావు
నేను ఉండేది మామూలుగా 5.5 అడిగేలే, 1.5 అడిగి ఎగురుతానట.
అంటే కోపగించుకుంటున్నాడు అనమాట. మొత్తానికి అయితే ఎన్ని ఇబ్బందులన్నా రాని మనం కష్టం చేసి మన రూపాయి మనం తెచ్చుకుంటే ఆ ఆనందమే వేరు తెలుసా, అంత ఆనందంగా ఉంటుంది. కానీ ఈ డబ్బులు వచ్చిందనే ఆనందమే ఉంటుంది, ఆ అవతల కష్టం ఎంత ఉంటుందంటే ఆ ఎండకు పోయి ఆ ఎండలో నెత్తి నుంచి కంట్లోకి, కంట్లో నుంచి నోట్లోకి కారుతంటే మంట.
నోట్లో పడినప్పుడు ఉప్పు ఉప్పు అనిపించాలి, కంట్లో పడినప్పుడు మంట అనిపించాలి. కష్టం అనేది సుఖాలు అనేది ఇట్టంటాయి అని చెప్పి తెలిసి వస్తుంది, ఇట్టంటుంది అనమాట డబ్బును సంపాదించడం అంటే. ఇంకా మరి ఒకటి అదే పరిస్థితి ఎట్టంటుంది ఇప్పుడు అంబానీ కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ జియోలు దానిలకు దీనిలకు రేట్లు పెంచి పాది వాళ్ళు టక్కున ఒక్కొక్క సిమ్ కార్డు మీద 100 రూపాయలు అమౌంట్ పెంచేసినారు వాళ్ళు టక్కున.
ఈ డబ్బులు
ఎంత సులభంగా పెంచేసినారు చూడు. ఆ డబ్బు ఆయన కొడుకు పెళ్ళిళ్ళ మన దాని మీదనే తీసుకున్నాడు. కానీ ఒకరినైనా భోజనానికి పిలిచాలి ఆయన పాడుగాను, ఎవరికి ఒక పసుపు కుంకుమ కూడా పంపించలే, లాస్ట్కు పాడైపోయి చచ్చినాడు.
ఎవరిని పిలిచారు ఏం చేస్తా
మేమేమో ఒకసారి పడి ఆ మంచిగా డబ్బులు కట్టాలా. వాళ్ళు మరి కోట్లు కోట్లు సంపాదించినారు. వాళ్ళు కష్టపడినోనికి ఫలితం ఉంటుందని చెప్పేసి మన పెద్దలు పిల్లపట ఉంటే అంటున్నారు. కష్టపడినోనికి ఫలితం ఎక్కడని నాకు తెలిసినంతలో ఆలోచన చేసినందే ఫలితము, కష్టపడినంది ఫలితం లేదు నాకు తెలిసి.
మాకు
అంటే ఇప్పుడు ఇప్పుడు తెలిసి వచ్చినాయి నాకు. ఇప్పుడు మాధవి పొద్దునుంటి ముడ్ల కొడలు చెప్పుకొని అదే మామూలుగా అంటారులే మా పల్లెటూరు భాషల్లో, ఏమంటే ఏముంది మన బతుకు బతికినన్నాళ్ళు ఇంతేలే, ముడ్లో కొడలు చెక్కడము కలుపు దొక్కుంటూ పోవడం అంటుంటారనమాట పల్లెటూరు భాషలో.
నేను క్లాస్కి పోతున్నా బావా.
ఈమె క్రాషింగ్ ఉంటుంది కదా, క్రాషింగ్ పొద్దున పోయి సాళ్ళల్లో ఆ ఎండలో నిలబడి ఒరటిచ్చి ఓ మా సాదన్నా ఎండకు ఏమైందన్నా అది చాలా మంది కామెంట్ పెట్టినారు ఫ్రెండ్స్. మొత్తానికి దీనిక చాలా కష్టం అని ఈ మధ్య కాలంలో ఎండలకు చాలా మంది కింద పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అది మామూలుగా యూట్యూబ్లో కాదు, నేను గట్టిగా
చాలా కష్టంగా ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఎందుకుండానో గట్టిగా తర్వాత చెబుతూలే. చాలా కష్టంగా అంటే చాలా కష్టంగా ఉంది వాస్తవంగా దీనిక. ఇప్పుడు ఈ కష్టాలలో ఇంత ఉండే చిన్నల్లో పోతే అది చేతిలో కూడా తీసుకునికి రాలే డబ్బు. అదే అంబానీ ఒకసారి పోస్ట్ పెట్టి రేపు నుండి జియో రీఛార్జ్ పెరగబడింది అంటానే మూటలు మూటలు పోయి దిగింటుంది ఇంట్లో. మన అగసాట్లు ఎట్టున్నాయి అంటే అగసాట్లు పడితే డబ్బు వచ్చాదా, ఆలోచన చేస్తే డబ్బు వచ్చాదా?
అలా
ఏదైనా మీకు తెలిసింటే కామెంట్లో పెట్టండి ఖచ్చితంగా. ఎందుకంటే ఆలోచన చేసినోడు గొప్పడా, అగసాట్లు పడి కష్టపడినోడు గొప్పడా? కష్టం నాకు తెలిసినంత నేనైతే ఇంకా కష్టపడినోడు అయితే గొప్పోడు కాదు.
నేను ఇప్పుడు ఆలోచన చేసినాను.
నువ్వు మాట్లాడబ్బా, నేను మాట్లాడ నా చేత కాదు.
ఇప్పుడు నేను ఆలోచన చేసిన డబ్బు రాలేదే.
అదే నేను అంటున్నది.
ఏదన్నా చెప్పు ఫ్రెండ్స్, ఇంట్లో ప్రతి వస్తువు కొనాలంటే డబ్బు ఉండాలి. మనం ఎందుకు ఒక పెళ్లి చేయాలంటే డబ్బు, ఒక పిల్లలకు ఆసుపత్రికి పోవాలంటే డబ్బు, ఆఖరికి ప్రేమికుడు ప్రేమికురాలకు వాళ్ళకు కూడా డబ్బు అవసరం.
వాళ్ళకు డబ్బు అవసరం కాదు.
మనీ మనిషి, మనీ మనిషి
ఒకటి పరిస్థితి మాధవికి అర్థం కాలే, మనకు చెప్పాలనుకున్నది పాపం అర్థం కాలే. ఇప్పుడు నాకు అర్థమైంది అనమాట. ప్రేమించినోడు అమ్మాయి చుట్టూ పడి వాడికి డబ్బు గిబ్బు పొలము ఆస్తులు ఏవి కావటం, నాకు అవి ఉంటే చాలు నేను సావని వచ్చా అని చెప్పిపోతాడు.
ఏది కాదు,
కానీ డబ్బు పిచ్చినోడు అంటే డబ్బు పిచ్చినోడు వాడంతే. వెనకాల ఎవడొచ్చనాడా, ఎవరు లేడా, మనవాడా తనవాడా ఏంటి, ఏ డబ్బులు ఇవ్వాల్సిందే డబ్బులు ఇవ్వాల్సిందే అంటాడు.
ఎవ్వరు అవసరం డబ్బు.
కారణం ఏమిరా పరిస్థితి అంటే, అన్నా డబ్బు ఉంటే అంత మనల్ని అన్నా, డబ్బు నేనంటే అంత మన చుట్టే అంటారు, మనల్ని తిడుతుంటారు పొగుడుతుంటారు, మన చుట్టే వచ్చంటారు. అది లేకపోతే ఇంకెవడు రాడు. ఇది తెలుసుకొని బతకాలంటాడు.
గతంలో నేను కూడా పిల్లలు సనవిలప్పుడు ఏముంది ఈ పిల్లల నీళ్ళు పోసి పట్టేసి
రియల్గా చెప్పాలంటే చాలా మంది ఇప్పుడు కూడా అంటారు కదా, ఏం డబ్బు ఎంట పెట్టుకుంటారమ్మా అని, డబ్బు ఎంట పెట్టుకుంటారమ్మా అంటారు. ఎంపలాడుకుంటా పొద్దున్న లేచి డబ్బు కోసమే పోతారు. ఇది సత్యం.
చాలా మంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా మా చెల్లి కూడా చాలా మంది అట్లనే ఉన్నారు. ఏలమ్మా మనుషుల కంటే డబ్బు ముఖ్యమా, మనిషే ముఖ్యం అంటారు. కానీ సచ్చేగాన ఆ మనిషిని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోకుండా తెల్లవారి నుంచి పని కుడుకుతారు.
ఆ మంచి సచ్చినా కానీ డబ్బే అవసరము, ప్రతి దానికి డబ్బే అవసరం.
ఇప్పుడు ఈ డబ్బు సమస్య ఏంటంటే కదా, నేను వచ్చి నిన్న మొన్న మెత్తగా వచ్చి మందల్లో అనుకుంటాను, ఈరోజు డబ్బు వచ్చింది కానీ నాకు ఇంత లెక్క వచ్చింది బావా అని చెప్తే నిన్న మొన్న ఆడిపోయింది ఆ ఎనర్జీ అని. అంటే డబ్బు
అంటే నాన్నాళ్ళ ఉండి మున్నాళ్ళ ఉండి ఎండ దెబ్బలు తగులుతున్నాయి, వడ దెబ్బలు తగులుతున్నాయి, నిమ్మకాయ నీళ్ళు తాగుతున్నాం, సబ్జా నీళ్ళు తాగుతున్నాం, ఎనర్జీగా తెచ్చినాం, మళ్ళీ పొద్దున్న తెచ్చినాం, పాటలు పడుతున్నాం, కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, పోతున్నాం, పని పోతున్నాం, అన్నీ చేస్తున్నాం, వచ్చన్నాం. ఈ పొద్దు 4 రూపాయలు చేతిలో పెట్టాలకు ఈ కష్టాలల్లా మర్చిపోయి రూపాయి మా ఇంటికి వచ్చిందే అనుకుంటున్నాం. రేపు 1వ తారీఖు తీసుకుపోయి ఆడ బ్యాంకు చేతిలో పెట్టి తినక మళ్ళీ మొదటికి వచ్చేది వ్యవహారం. మూతులు ముడుచుకోవడం, మొగుడిట్ట పెన్నామిట్ట, సన్న వాళ్ళ బతుకులల్లా ఇటు ఇటంటాయి అన్నమాట.
ఏం చేస్తావు ఇంకా మళ్ళా చాలా దీంట్లోనే సంత పోవాలి, కరెంటు బిల్లు పోవాలి, పాల బిల్లు పోవాలి, ఇంకేం బావా బియ్యానికి పోవాలి,
మళ్ళీ పిల్లలకు దీంట్లో పై ఖర్చులకు రావాలా.
పై పిల్లలకు పై ఖర్చులకు, పెరుగుకు, పెట్రోల్కు
<laughs> అంబానీ మామ ఏ రకంగా లెక్కలు సంపాదించాలా మామ, ఏ రకంగా లెక్కలు సంపాదించాలి స్వామి, నీ ఆలోచన ఏ రకంగా సంపాదించాలి స్వామి? యూట్యూబ్ మొత్తుకుంటున్నావు స్వామి, నెలకు 10,000 చాలరా నీకు దోము తగలా. ఏం చేస్తాం, వానికి మా మీద కనికరమే లేదు.
నువ్వు ఏం చేస్తున్నావే? యూట్యూబ్ గురించి అంటే ఇంకొకటి వాచ్ టైం ఒక్కటే ఫ్రెండ్స్ తగ్గినది, మాకు అన్ని బాగానే ఉన్నాయంట. 4000 గంటలు అయితే వాచ్ టైం డబ్బులు వచ్చాయంట. ఇప్పుడు వచ్చేసి 3000 గంటలు ఉంది అనుకుంటాను నా అందాజ సంగతి.
ఎంతనో మొత్తానికి తినక వాచ్ టైం తగ్గిపోయిందని చెప్పేసి ఆ వాచ్ టైం కోసం నేను తను ఈ తంటరాలు పడుతున్నా.
3000 గంటలు ఉందంటే నాకు.
సరే మొత్తానికి మన వీడియోని షేర్ చేయరబ్బా నలుగురికి ఫ్యామిలీగా, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఉంటాయన్నమాట. సరే ఓకే బాయ్.
బాయ్.